హలో అండి అందరికీ. ఇంకా ఈరోజు వచ్చి అయితే ఫ్రైడే రోజు. ఇక్కడ పిల్లల కోసం బ్రేక్ఫాస్ట్ చేయడానికి అయితే చపాతీ పిండి కలిపి పెట్టాను. అలాగే లంచ్ బాక్స్ కూడా ప్రిపేర్ చేయాలి కదా. ఇక రైస్ అయితే ఇక్కడ కడిగాను. ఇక టమాటా కర్రీ చేయమని అయితే పిల్లలు అడిగారు. ఇక వాళ్ళకు నచ్చిన కర్రీస్ చేస్తేనే వాళ్ళు కాస్త ఇష్టంగా తింటారు కదా. నేనైతే లంచ్ బాక్స్ కోసం వాళ్ళు ఏది అడిగితే అదే కర్రీ చేసి అయితే పెడతాను. అప్పుడే వాళ్ళు పూర్తిగా తినేసి అయితే వస్తారు. ఇక అందుకని వాళ్ళు అడిగారు కదా అని టమాటా కర్రీనే చేసాను. మాకైతే ఇద్దరు అమ్మాయిలు, పెద్దమ్మాయి అయితే రిషిక, చిన్నమ్మాయి అయితే చర్ణిక. పెద్దమ్మాయి లెవెన్ ఇయర్స్ ఉంటుంది, తను సిక్స్త్ క్లాస్ చదువుతుంది. చిన్నమ్మాయి అయితే చర్ణిక, తను సిక్స్ ఇయర్స్ ఉంటుంది, ఫస్ట్ క్లాస్ అయితే చదువుతుంది. ఇక జనవరి ఫోర్త్న వాళ్ళకైతే స్కూల్లో యాన్యువల్ డే జరుగుతుందన్నమాట. ఇక నర్సరీ నుంచి సెకండ్ క్లాస్ వరకు అయితే morning eight thirty to twelve thirty అయితే ప్రోగ్రామ్ పెట్టారు. తర్వాత evening three thirty to nine thirty వరకు అయితే థర్డ్ గ్రేడ్ నుండి క్లాస్ వరకు అయితే వాళ్ళకి ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నారు. ఇక దానికోసమని డ్యాన్సెస్ ప్రాక్టీస్ అయితే జరుగుతున్నాయి. ఇక ఈ రోజంతా అయితే డ్యాన్స్ ప్రాక్టీస్లే ఉంటాయని అయితే చెప్పారు పిల్లలు ఇద్దరు. ఇక్కడ టమాటా కర్రీ అయిపోవడానికి అయితే వచ్చింది. ఇక నేను ఫైనల్గా అయితే కొత్తిమీర వేసి అయితే కలిపేసి ఇక ఆపేసాను. ఇక పిల్లలు ఇద్దరిని అయితే నిద్ర లేపాలి, ఇంకా వాళ్ళని రెడీ చేసి అయితే స్కూల్కి పంపించాలి. ఇక ఇదైతే వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఫ్రైడే కదా, ఇక నేనైతే ఈరోజు పూజ చేసుకుంటాను. ఇక ఇల్లంతా తుడిచేసి అయితే ఇలా ప్రతి శుక్రవారం మంగళవారం అయితే నేను గడప కడిగి అయితే ముగ్గు వేసుకుంటాను. ఇక శుక్రవారం కదా, పైగా ధనుర్మాసం కాబట్టి ఇలా గీతల ముగ్గులు అయితే నేను వేశాను. ముగ్గులు వేయడం అంటే నాకు చాలా ఇష్టం. ఇక స్టెప్స్ మీద అయితే మా చిన్న పాప ముగ్గులు వేసింది, చాక్ పీస్తో తనకి నచ్చినట్టుగా అయితే గీసింది. నేను వేస్తుంటే ముగ్గులు తను కూడా వేస్తానని చెప్పి ఇక పూజ కూడా చేసుకున్నాను. పూజ అయిపోయిన తర్వాత నేను అయితే బ్రేక్ఫాస్ట్ చపాతీ చేశాను అన్నాను కదా, ఇక నేనైతే బ్రేక్ఫాస్ట్ చేశాను. ఇక ఇది వచ్చేసి అయితే ఈవినింగ్. ప్ర ప్రతి ఫ్రైడే రోజు మా దగ్గర అయితే కూరగాయల మార్కెట్ అయితే పడుతుంది. ఇక ప్రతి ఫ్రైడే మార్కెట్ వెళ్ళి వారానికి సరిపడే కూరగాయలు అయితే తెచ్చుకుంటాము. ఇక ఈ వీక్ అయితే కూరగాయలు అయితే చాలా తక్కువగానే రీజనబుల్గానే అనిపించాయి లాస్ట్ వీక్తో కంపేర్ చేస్తే. టమాటా అయితే మరీ తగ్గిపోయిందన్నమాట. ఫిఫ్టీ రూపీస్కి త్రీ కేజీస్ అయితే ఇస్తున్నారు. ఏవైనా తీసుకుంటే థర్టీ రూపీస్కి హాఫ్ కేజీ అయితే ఇచ్చారు. తను మా మరదలు, మేమిద్దరం కలిసి అయితే మార్కెట్కి అయితే వెళ్ళాము.
వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye.